హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు తోటకూర ఫ్రైని ఎంతో పొడి పొడిగా ఎంతో టేస్టీగా తిననోళ్ళు కూడా తినేటట్టు ఎలా చేయాలో చూద్దామండి. నేను మూడు కట్టలు తోటకూర తీసుకున్నాను. తోటకూర తీసుకొని చక్కగా ఏరి అవన్నీ కడిగి నిదానంగా కట్ చేసి, తోటకూర కూడా పనేనండి. చక్కగా నిదానంగా అన్నీ ఏరి పక్కకు తీసి కడిగి నిదానం కట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట మనం. ఈ కట్ చేసిన తర్వాత తోటకూర కట్ చేసిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేయండి. మూడు పచ్చిమిర్చిని, ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాబిచ్చా దంచి పక్కన పెట్టుకోండి. ఆ ఉల్లిపాయని సన్నగా కట్ చేయండి. మీరు పచ్చిమిర్చి కూడా కట్ చేయండి. ఈ తోటకూరలోకి కారం రెడీ చేసుకోవాలండి. మనము ఒక స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్లు వేరుశెనగ గుళ్ళు వేయండి. సిమ్ మీడియంలో పెట్టి నిదానంగా వేపండి. వేరుశెనగ గుళ్ళు బాగా ఎగితే బాగుంటుంది అనమాట. ఇంకా నేను పొట్టు అవి తీయలేదండి. ఇట్లా వేగేటప్పుడు ఈ రెండు స్పూన్లు పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. ఎనిమిది ఎండుమిర్చి, రెండు స్పూన్లు ఈ కొంచెం వేగిన తర్వాత పుట్నాల పప్పు. నేను నూనె అవన్నీ ఏమి వేయలేదండి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేయండి. వేసేసి అవి చల్లారనిచ్చి చక్కగా మిక్సీలో ఇలా పట్టుకోండి. మిక్సీ పట్టి బాగా మెత్తగా అవసరం లేదండి, కొంచెం కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టండి. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేయండి. ఎందుకంటే నేను ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు విడిగా తాలింపులో వేస్తున్నా కాబట్టి దీంట్లో తక్కువ అండి. ఇలా మెత్తగా కాకుండా ఇట్లా కచ్చాబిచ్చాగా పట్టి పక్కన పెట్టండి. స్టవ్ మీద కళాయిని పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేయండి. దీంట్లోకి ఎక్కువ ఆయిల్ పట్టదండి, కొంచెం రెండు స్పూన్లు అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం పోపు దినుసులు పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని ఆ ప ఆ పోపు దినుసులు వేగనివ్వండి. వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్నాం కదండి ఏడెనిమిది, అవి కూడా వేసేయండి. అవి కూడా వేస్తే అవి కూడా నూనెలో చక్కగా ఏగుతాయి అన్నమాట. ఏగితే ఆ ఫ్లేవరు అది చాలా బాగుంటుందండి. కొంచెం కరివేపాకు కూడా వేసి ఆ వెల్లుల్లి రెబ్బలు నేపి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని పచ్చిమిర్చిని కూడా వేసి కొంచెం బాగా ఏగకుండా కొంచెం మెత్తబడితే చాలండి. ఇప్పుడు కొంచెం తగినంత ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు కూడా వేయండి. వేసేసి ఒకసారి మిక్స్ చేసి ఆ ఉల్లిపాయ కొంచెం మగ్గింది, ఉల్లిపాయ ఏగ అవసరం లేదండి, కొంచెం ఉడికితే చాలన్నమాట. ఇట్లా మగ్గింది అన్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి తోటకూరని, ఇట్లా మగ్గి ఏ ఏగేటప్పుడు ఆ తోటకూరను కూడా దీంట్లో వేసేయండి. ఈ తోటకూర కూడా వేస్తే అండి, మనం ఇప్పుడు ఏపుకున్న పొడి అండి, అది వేస్తే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ తోటకూర ఫ్రై తోటకూరలు ఆకుకూరలు తిననోళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారనమాట. ఇలా ఒకసారి ఇలాగే కారంలాగా తయారు చేసి ఇలా చేసి ఒకసారి ఫ్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనం ఆ తోటకూర వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసి మూత పెట్టండి. ఈ తోటకూరలో బాగా వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ని ఆ వాటర్ అంతా ఇంకేదాకా చూడండి. ఎందుకంటే ఆ వాటర్తోనే తోటకూర మగ్గిపోతుంది అనమాట. ఇంకోసారి మగ్గలేదు. ఇప్పుడు మళ్ళీ రెండు నిమిషాలు ఉంచితే తోటకూర చూసారా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ తోటకూరని ఆ నీరు వస్తుంది కదండి, ఇక ఇప్పుడు నుంచి మూత పెట్టకూడదండి. ఆ నీరంతా ఇంకా తోటకూర ఉడికింది కాబట్టి ఆ నీరంతా ఇనకనివ్వాలి. ఇనికితే బాగుంటుందండి. చూసారా ఉడికిపోయింది తోటకూర, అది చూస్తే ఉడికిపోయింది. ఇక ఇప్పుడు కొంచెం నీరు, ఇంకా కొంచెం నీరు ఉందనగా ఈ ఇనకనిచ్చేసేసి ఇప్పుడు మనము పట్టి పెట్టుకున్నాం కదండి కారం, ఆ కారాన్ని వేసేయండి. ఈ కారం వేసేస్తే అది ఆ ఉన్న వాటర్ కూడా లాగేస్తుందండి. ఇప్పుడు సిమ్లో పెట్టి ఉప్పు కారం చూసుకోండి. మన కారం సరిపోయిందా లేదా చూసుకొని, ఇంకొంచెం కారం ఉందండి అది కూడా వేసేసాను నేను, చాలలేదన్నమాట నాకు. అది కూడా వేసి ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్మెంట్లు చూసేసుకోండి. చూసేసుకొని ఆ కారం వేసేసుకొని నేను ఇప్పుడు పట్టుకున్న కారం అంతా ఈ మూడు కట్టలకు సరిపోయిందండి. ఇట్లా వేసేసి సిమ్లో పెట్టి నిదానంగా నీరంతా లాగేటట్టు మగ్గనివ్వండి. మూత మాత్రం పెట్టద్దు, మూత పెడితే వాటర్ వస్తాయి. అందుకని మనకు పొడి పొడిగా ఎంతో రుచిగా ఉండాలంటే చక్కగా ఇలా నీరంతా ఎగరనిచ్చి పొడి పొడిగా అయ్యేటట్టు తోటకూరని వేపుకోవాలి. ఈ తోటకూర ఫ్రై అండి చపాతీల్లో బాగుంటుంది, అన్నంలో బాగుంటుంది. మనము ఆకుకూరలు తిననోళ్ళకు కూడా ఇలా ఒకసారి చేసి పెడితే ఎంతో రుచిగల తోటకూర ఫ్రైని ఎవరైనా తింటారండి. మనము పిల్లలకి ఇలా చేసి పెడితే ఎంతో టేస్టీగా ఎంతో బాగుంటుంది అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.